దొరికాడు సార్ రెండు రోజుల్లో అన్ని పేర్లు బయటకు వస్తాయి లిస్ట్ లో మొదటి పేరు మీదే ఉంటుందని అందరూ అనుకుంటున్నారు మీరేమంటారు అరుణ్ గోకల్ని పట్టించింది సూర్యాని ఐ డోంట్ అండర్స్టాండ్ వన్ థింగ్ సార్ మీరంటే వాడికి ఎందుకు సార్ అంత పగా వాడెవడో నాకు తెలియదు ఇప్పటిదాకా వాడిని చూడలేదు కూడా మీకు తెలుసు సార్ యు నో హెమ్ హి వాస్ బాన్ అండ్ చికాకో వడ్ అమెరికన్ సిటిజన్ గుర్తురాఫ్ లేదా లేదే పద్దెనిమిది ఏళ్ల క్రితం మీరు పబ్లిక్ మీటింగ్లో ఉండగా ఓ పద్నాలుగేళ్ళ కూరడం మిమ్మల్ని పొడిచాడు మర్చిపోయారా మీరు చావకపోయేసరికి కసి సూర్య వాడు మామూలుడు కాదే టౌన్ మిస్ ఏం వారి సంగతి నాకు తెలుసే ఏదో ఒక రోజున వాడు ముంబైని కలుస్తాడు వాడు రుచికిడని నువ్వు టెంటయ్య వాడు రోడ్ సైడ్ కిడ్ అని తెలిసి నేను ఇష్టపడ్డాను కానీ నన్ను మోసం చేశాడు నౌ హిస్ అల్ లా వదియ్ ఉన్న రిలేషన్ని పాడు చేసుకోవద్దే వాడున్న బిజీకి నిన్ను వదిలేసినా వదిలేస్తారు చిత్ర నా మాట విను వాడు వేసి ఒక్కొక్కడుకు వందసార్లు ఆలోచిస్తాడు వాడు ఎక్కడికో వెళ్ళిపోతారు చూడు Good evening, ladies and gentlemen. It's a great honor for me to be here today at the opening ceremony of our business bank. Let me first extend my warm welcome to all of you. Thank you so much for being here. <laughs> देश की तरक्की के लिए एक युवा सूर्य ने बैंक खोला मैं तो कहता हूं ऐसा नौजवानों को पॉलिटिक्स में आना चाहिए तभी तो हमारा देश तरक्की करेगा मैं इसका बुलंद हौसलों को सलाम करता हूं वो बैंक राबर चेसावाड़ो इपड़ बैंक दाखिल चीफ गेस्ट ब्लाक मनी दाचुटा सर इंडिया स्विस् बैंक लाइट सर వైట్తో పాటు బ్లాక్ మనీ కూడా దాచుకోవచ్చు చాలా మందికి డబ్బు ఎక్కడ దాచుకోవాలో తెలియట్లేదు సార్ అందుకే పెట్టాను అంతేకాదు మిస్టర్ సూర్య ఈ రోజు ముంబై పోలీస్ అసోసియేషన్ కి ఫిఫ్టీ లాక్స్ ఫండ్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది ఇలాంటి యువశక్తి మన దేశానికి పబ్లిక్ తిరిగి మాకే పండిస్తున్నావా నీది మాది కాదు సార్ ఇండియాలో డబ్బు ఉంది ఎవరికి చేతనైందా తీసుకోవటమే సార్ మంచితనానికి రోజులు కాదు సార్ ఇవి మంచిగా త్వరగా దేవుడు తీసుకెళ్ళిపోయాడు అంటారు తీసుకెళ్ళిపోవడం కాదు సార్ ఇక్కడ ఉన్నోళ్ళు అందరు కలిపి పైకి పంపించేస్తారా మీరు స్ట్రిక్ట్ ఆఫీసరే సార్ కానీ మీ డిపార్ట్మెంట్లో ఎంతమంది మిమ్మల్ని బూతులు తిట్టుకుంటారు తెలుసా సార్ పబ్లిక్ కూడా సార్ ఆఫీసర్ స్ట్రిక్ట్గా ఉంటే నచ్చారు సార్ లూజ్గా ఉంటే నచ్చుతారు సూర్యా నిన్న దగ్గర నుంచి చూస్తుంటే కోపం తగ్గిపోతుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది నీళ్ళోడు నా డిపార్ట్మెంట్లో ఎందుకు లేడా అని నీలో ఉన్న కసి నేను చూడలేదు సార్ రైట్ ట్రాక్ మీరు అబ్జర్వ్ చేశారో లేదు లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇండియాలో మంటలు తగ్గిపోయాయి కిడ్నాపులు తగ్గిపోయాయి క్రైమ్ రేట్ మొత్తం పడిపోయింది సార్ కానీ రికార్డ్స్ చెక్ చేసుకోండి సార్ ఆకలిస్తేనే ఎవరు నేరం చేస్తారు సార్ నేరస్తులందరికీ శాలరీలు ఇచ్చి పెంచుతున్నాను సార్ మీ డిపార్ట్మెంట్లో కూడా శాలరీలు పెంచుకున్నాను సార్ ఎవరికి సరిపోవట్లేదు మీ శాలరీ మీకు సరిపోతుందా సార్ దేశం కోసం పనిచేసే పోలీసులకి శాలరీలు సరిపోవట్లేదు దేశాన్ని దోచుకునే నాలంటోళ్ళ దగ్గర వేల వేల కోట్లు కొంచెం కోఆపరేట్ చేయండి సార్ పెద్దోడిని కొట్టేద్దాం పేదోడికి పెట్టేద్దాం But वन थिंग सर आई not नॉट इंटरेस्टेड इन मनी आई in इंटरेस्टेड इन पावर तुम हमें बहुत पसंद आया तुमने जिस तरह लालू को सपोर्ट किया हमें बहुत खुशी हुई डेली नन्नु नु ఢిల్లీ నుంచి నీకేం కావాలన్నా నన్ను అడుగు నీ ఢిల్లీకి ఏం కావాలి నీకు ఢిల్లీ కావాలా లేదా ఢిల్లీ మీద ఎక్కి కూర్చోవాల్ని ఉందా లేదా బహుదా క్యా తిరగదు రేపు ఎలక్షన్లో మీ పార్టీయే గెలవాలి మీరే రూల్ చేయాలి ఎలక్షన్ అయ్యే ఖర్చు నేను పెట్టుకుంటాం ఎంత పెట్టగలవు ఇండియాలో ఎంపీగా పోటీ చేసే ఏ క్యాండిడేట్ అయినా సరే జేబులోంచి ఒక్క రూపాయి తీయాల్సిన అవసరం లేదు మొత్తం నేనే ఇస్తా అసలు నీకు మొత్తం ఇండియాలో ఎన్ని సీట్లు ఉన్నాయో తెలుసా ఒక్కొక్క సీట్కి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా యావరేజ్ ఒక్కొక్క సీట్కి ఇరవై కోట్లు ఖర్చు పెట్టిన పది కోట్లు అవుద్ది ఇష్టం ఉండదు అసలు మైండ్ ఉంది నీకు లాస్ట్ టైం ఒక అహ్మదాబాద్ లో అరవై కోట్లు ఖర్చు అయింది జైపూర్ పాతిక జైసల్మేర్ ముప్పై ఐదు జబల్పూర్ కాన్పూర్ కోల్కతా హైదరాబాద్ చెన్నై రాజ్కోట్ పనాజీ నాసిక్ బెంగళూరు కొచ్చి కొల్లం ఉడిపి ఇలా దోల్ తీర్పై సెంటర్లు ఎన్నో ఉన్నాయి అంతా చండీగఢ్ ఛత్తీస్గఢ్ లెక్కలు మొన్న ఒక కడపకే రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయింది అన్ని సార్లు ఓటు ఐదు వందలకు దొరకదు కొన్నిసార్లు ఐదు వేలు కూడా పెట్టాల్సి వస్తుంది ప్రాణం పోయిన పర సీటు కావాల్సిన సెంట్రల్ కొనుంట అక్కడెంత ఖర్చు అవుదో ఎవరికి తెలియదు సార్ పార్టీ తరఫున మీరిచ్చేది ఎంత సార్ వాళ్ళు పర్సనల్గా ఎంత ఖర్చు పెడతారో తెలుసా సార్ ఎలక్షన్ ముందు రెండేళ్ల నుంచి జనాన్ని మేపడానికి ఇల్లు వాకిళ్ళు అమ్మేసుకుని ఉంటారు సార్ లాస్ట్ టైం ఎలక్షన్కి ఇరవై ఐదు వేల కోట్లయింది ఇప్పుడు ఖర్చులు పెరిగాయి కాబట్టి ఇంకో పావులా వేసుకుందాం ఈసారి ఎలక్షన్కి ముప్పై ఐదు వేల కోట్లు అవుతుంది మొత్తం నేనే ఇస్తా మీ ఇన్ఫ్లుయెన్స్ వాడే ఎలక్షన్ టైంలో నాకు పాతిక హెలికాప్టర్లు ఇప్పించండి హెలికాప్టర్ డబ్బులు పంచడానికి మీ హైకమాండ్తో మాట్లాడండి మీ సార్కి సూర్య గురించి చెప్పండి సార్ నాకు ఢిల్లీ నుంచి ఏముంది సార్

ఒకళ్ళే పోయాక నన్ను ఇంకెవరేం చేయగలరు ఎలక్షన్ కి ముందు ఆ సూర్యాగాడిని వేసేస్తే ప్రశాంతంగా ప్రమాణ స్వీకారం చేసుకోవచ్చు ఘనపులేటి జయదేవ్ భారతదేశపు పద్నాలుగవ ప్రధాన మంత్రి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నేను నీలాగే ఏడ్చాను పద్నాలుగేళ్ల వయసులో ఇంతకంటే ఎక్కెక్కేడ్చా అమ్మా నాన్న అమెరికాలో ఉండేవారు నేను అక్కడే పుట్టే మా నాన్న అక్కడ పెద్ద బిజినెస్ మ్యాన్ బిజినెస్లో సంపాదించిన డబ్బంతా పట్టుకొని పుట్టిన ఊరికేదైనా చేద్దామని ఇక్కడికి వచ్చాను అక్కడ మా నాన్న ఒక లోకల్ లీడర్ని కలిసాడు వాడి పేరు జేదే ట్రస్ట్ ఓపెన్ చేసిన మా అమ్మ నాన్న నమ్మించి డబ్బంతా తోచుకొని నిర్దాక్షణంగా చంపేశాడు దారుణంగా కత్తులతో పోడి చంపేసాడు కాకి బట్టలు వేసుకున్న ప్రతి వాడి కాళ్ళు చేతులు పట్టుకొని బతిమాలేను ఎవ్వడు నన్ను పట్టించుకోలేదు ఏ దేవుడు నా కోసం రాలేదు అనిపించింది ఒక్కసారిగా అనాథనైపోయాను తినటానికి తిండి ఉండేది కాదు రోడ్ల మీద పడుకునేవాడిని ఒక కుక్కని తన్నట్టు కాళ్ళతో తనేవాడు అసేసింది ఈ మనుషుల మీద ఈ వ్యవస్థ మీద ఈ దేశం మీద ఒంటరి వాడిని అయిపోయాను వంద కోట్ల మంది ఒకవైపు నేను ఒక్కనే ఒకవైపు అయిపోయాను ఆ వంద కోట్ల మందితో ఆడుకోవాలనిపించింది అందుకే ఇన్నాళ్ళు మనుషుల గురించి చదువుకున్నాను స్వార్థం గురించి చదువుకున్నాను ఇక్కడ నో మారల్స్ నో రూల్స్ ఎవరినా పొడవాలని చూస్తే చేయటమే అన్యాయం చేయాలని చూస్తే అంతు చూసేయటమే కనపట్లేదు కానీ ఆ దేవుడి మీద కూడా పక్క తీర్చుకోవాలనిపిస్తుంది మీ క్యాండిడేట్ సెలెక్షన్ నాకు అసలు నచ్చట్లేదు ఆ వేస్ట్ పూర్తిగా ఆ మహబూబ్ నగర్ క్యాండి సొల్గా రాసుకో బొకారో అజ్మేర్ రాంచీ పాట్నా ఉడిపి తేని ఈ క్యాండిడేట్స్ అందరినీ మార్చాలి కాస్త మంచోలు పెట్టండియా క్యారెక్టర్లు ఎలా ఖర్చు పెడతాం ఒక్కొక్క సెటిల్మెంట్ కి వంద కోట్లు రావాలి నెల తిరగకుండా ఇండియాలో వంద సెటిల్మెంట్లు జరగాలి పెండింగ్ లో ఉన్న ప్రతి గొడవ బయటికి లాగండి వాళ్ళ అప్రచోపత నీ రిటచ్ వెళ్ళండి అంత వీలైతే అంత కలెక్ట్ చేయండి అమ్మా మనకి ఎక్కువ ఒక 35 గల కోట్ ఉంటే చా గోల్కొండర్ కావొకొనే कैंडिडेट బహత్ పవర్ఫుల్ సూర్యతో మాట్లాడి కి సెకండ్ సెటప్ ఉంటే ఎలక్షన్ లో పోటీ చేయ NIR తెలుస ఆ జైదేవ్ కి సెకండ్ సెటప్ ఉంటే దానో కొడుకునారు ఆ అమ్మాయితో మాట్లాడు జయదేవ్ సగం పిస్తం అని చెప్ప పెళ్ళాడికి DNA టెస్ట్ చేయించి మీడియం ముందు పెట్టేండి. హాజీ. జైదేవ్ मेरे पति है. 5 साल के पहले हमारे शादी हुआ है. 3 साल का बच्चा भी है. यह है DNA सर्टिफिकेट. కొంప ముంచిన DNA టెస్ట్. ఎలక్షన్ కి అర్హత కోల్పోయిన గణపులేటి జైదేవ్. సార్. వారం రోజులే ఎలక్షన్ సార్. ఇప్పటికీ 120 కోట్లు ఖర్చు పెట్టారు. నన్ను తీసిస్తా ఎలా? ఇొక్క ఎం చేయమంటావ్. నీ వల్ల పార్టీ పరుట్లా అవుద్ది. కెమెలగొండి నిందిపోయిన ప్రభుతోమాది. కళ్యాణ తున్న ప్రభుత్వం మార్ అరే యే దేశారు దేశా ఫ్యామిలీ